హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. భగవంతుని యొక్క శక్తియుక్తులు ఎంత గొప్పది అంటే, ఆయన విషయాలు మనము స్మరిస్తూ ఉంటే, ఆయనది మనం మాట్లాడుతూ ఉన్నాము అంటే, ఆయన మనలోని ఉండేటువంటి ఆ యొక్క శక్తి ఆటోమేటిక్గా ఉత్పన్నమవుతూ ఉంటుంది, యాక్టివేట్ అవుతూ ఉంటుంది. భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, నాలోని ఉన్నాడు అనేటువంటి వాక్కు ఏదైతే ఉందో అది మీరు అనుభూతి చెందగలుగుతారు. ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా సంపూర్ణమైనటువంటి నమ్మక విశ్వాసాలతోని కనుక ఆ భగవత్ లీలలని కనుక మనము చెప్పుకుంటూ ఉన్నా, వింటూ ఉన్నా, లేక దాన్ని మనస్ఫూర్తిగా స్మరించిన ఇన్నర్ పవర్స్ అనేటువంటివి, భగవత్ శక్తి అనేటువంటిది యాక్టివేట్ అయి, కుండలిని అంటాం చూడండి, యాక్టివేట్ అయి ఆ అనుభూతిని పొంది ఆత్మానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది మీరు ప్రయత్నం చేసి చూడండి. మీరు దేవి భాగవతం ఎంతో శ్రద్ధాభక్తులతోని వింటున్నారు. వింటున్నటువంటి దానిని శ్రద్ధాభక్తులతోని దానిని మనస్సు ఏకం చేసుకుని, అంతా ఒకటి చేసుకుని, అంతర్గత ప్రయాణానికి ఉపయోగపెట్టుకుని అంతర్గత ప్రయాణం చేసినట్టయితే మీరు ఖచ్చితంగా దాని యొక్క అనుభూతిని పొందగలుగుతారు. శుక్రాచార్యుడు ఎప్పుడైతే వీరు శరణు వేడారో వీరందరికీ కూడా అభయం ఇచ్చి, మీరు ఒకప్పుడు బ్రహ్మదేవుడు మనకి ఏదైతే చెప్పారో అది నేను మీకు చెప్తున్నాను వినండి అని చెప్పి చెప్తూ వస్తున్నారు. విష్ణుమూర్తి రాక్షస సంహారం కోసము మీ యొక్క వంశ వంశ పరంపరగా ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిలో వచ్చి సంహరించడం జరిగింది. ఎలాగా అంటే రాక్షసులని సంహరించడమే కంకణంగా పెట్టుకున్నటువంటి విష్ణుమూర్తి కంకణంగా పెట్టుకొని వరాహ రూపంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి, అలాగే నారసింహుడుగా హిరణ్యకశిపుణ్ణి, ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపాన్ని దాల్చి బలిచక్రవర్తిని సంహరించడానికి వామనుడుగా, ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కరిగా వచ్చి ఒక్కొక్క రూపంలో వచ్చి ఈ అసురులని సంహరించడము కంకణంగా పెట్టుకొని ద కేవలము అసుర సంహారం కోసమే విష్ణువు జనియిస్తూ ఉన్నాడు. దీనిని ఎదుర్కోవాలి అంటే, దీనిని విష్ణువుని జయించాలి అంటే ఈ ఈ జయించడానికి అనువైనటువంటి ఉపాయము ఏది కూడా ప్రస్తుతం నా దగ్గర లేదు. విష్ణువుని అంటే దైవాన్ని, దైవానుగ్రహం పొందాడు విష్ణువు. దేవతలు దేవతలలోని ప్రప్రథముడైనటువంటి వాడు విష్ణువు. అయితే దైవకార్య నిమిత్తంగానే, దైవికంగానే ఆయన ఈ యొక్క అసురులని సంహరించడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి ఆయన సంహరిస్తూ వస్తున్నాడు. మరి అలా సంహరిస్తూ వస్తున్నటువంటి ఆయనని ఎదుర్కోవాలి అంటే దానికి సరిపడేటువంటి ఉపాయము, శక్తి అన్నీ కూడా కావాలి. మనం ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, దైవం దృష్టిలో అందరూ సమానమే. విష్ణువైనా, అసురులైనా, దేవతలైనా, అందరూ మనుషులైనా అందరూ సమానమే దైవ దృష్టిలో. కానీ వారి వారి గుణాలని బట్టి వారు దేవతలుగా, రాక్షసులుగా, మనుషులుగా విభజించబడ్డారు. అయితే ఈ దేవ దేవతలైనప్పటికీ కూడా, రాక్షసులైనప్పటికీ కూడా, దేవతలు రాక్షసులు కూడా వారు ఆ యొక్క అహంకారం అనేటువంటి దానిని జయించలేదు. ఇంద్రియాలని నిగ్రహింపజేసుకోలేకపోతే, ఇంద్రియాలని తన గుప్పెట్లో తనకు అనుగుణంగా నడపకపోతే ఎవరైనా సరే యుద్ధం చేయక తప్పదు, దైవం దృష్టిలో దెబ్బ తినక తప్పదు. అయితే ఇప్పుడు దేవతలు బలంగా ఉన్నారు. విష్ణువు జన్మిస్తున్నటువంటి కారణమే అసురులని సంహరించడానికి. ఎన్నెన్నో రూపాలు, వరాహ రూపము, కూర్మ అవతారం, ఇలా ఎన్నో రూపాలు అసురుల సంహారం కోసమే ఎత్తాడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి నరసింహుడుగా ఎన్నో అవతారాలు ఎత్తాడు. అటువంటి ఆయనని ఎదుర్కోవాలి అంటే సరిపడేటువంటి ఆలోచన కానీ వ్యూహం కానీ నాకు లేదు. అంటే దీని అర్థం ఏమిటంటే, సమయం ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం ఉంటుంది. భగవంతుడి దృష్టిలో అందరూ సమానమైనప్పటికీ కూడా ఒక్కొక్క సమయము ఒక్కొక్కరికి కలిసి వస్తూ ఉంటుంది. ఒక్కొక్కరి సమయము ఒక్కొక్కరికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ సమయము కలిసి వచ్చేంత వరకు, మనకి సమయము చిక్కేంత వరకు మనము మౌనంగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పకనే చెప్పారు. అంటే మనకి అనుకూలమైనటువంటి సమయము వచ్చేంత వరకు కూడా మనము ఎప్పుడూ కూడా పరుగులు తీయకూడదు. అనుకూలమైనటువంటి సమయం వచ్చిన తర్వాత మనం ఏదైనా చేసినా చెల్లుతుంది. అనుకూలమైన సమయము లేకపోతే తాడే పామై కరుస్తుంది. అనుకూలమైనటువంటి సమయం వచ్చిందంటే పామే తాడైపోయి మన ఏమీ చేయలేదు. అందువల్ల ఆ సమయం వచ్చేంత వరకు భగవత్ స్మరణ తప్ప ఏమీ చేయలేం, చెయ్యకూడదు కూడా. అదే ఇప్పుడు శుక్రాచార్యుడు గురుదేవుడు కాబట్టి, గురువు కాబట్టి, గురువు ఎప్పుడూ కూడా భక్తుల యొక్క శిష్యుల యొక్క క్షేమమే కోరుతాడు, వారి ఆనందాన్నే కోరుతాడు, క్షేమమే కోరుతాడు. అందుకే గురువు తల్లితో సమానం అన్నాం. ఇక్కడ ఆయన తన బిడ్డలని కాపాడుకోవాలి, వారిని ఎలాగైనా రక్షించాలి. కాబట్టి నా దగ్గర ఇప్పుడు సరి అయినటువంటిది, విష్ణువుని ఎదుర్కొనేటువంటి సరి అయిన ఉపాయం లేదు. అది కావాలి అంటే కనుక నేను శంకరుడి దగ్గరికి వెళ్ళి, అంటే ఆ పరమాత్ముడైన ఈశ్వరుడిని స్మరణ చేసి ఆ శక్తిని నేను సంపాదించాలి. నేను ఆ శక్తిని సంపాదించాలి అంటే శంకరుడిని స్మరించాలి. శంకరుడి యొక్క సాక్షాత్కారాన్ని పొంది ఆయన అనుగ్రహాన్ని పొందాలి. ఆయన అనుగ్రహాన్ని పొందాలి, సాక్షాత్కారాన్ని పొందాలి అంటే కనుక నేను వెళ్ళి ఆయనని ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి తపస్సు చెయ్యాలి. అందువల్ల నేను వెళ్ళి తపస్సుకు వెళ్ళి వస్తాను. తపస్సుకు వెళ్ళి ఆ శంకరుణ్ణి ప్రసన్నం చేసుకుని వచ్చి దీనికి ఉపాయాన్ని కనుగొని వచ్చేంత వరకు కూడా మీరందరూ జాగ్రత్తగా ఉండండి. మీరందరూ కూడా అనుకువతో, జాగ్రత్తతో. అందుకనే అంటారు చూడండి, తగ్గినంత మాత్రాన వసుదేవుడు అంతటి వాడు గాడిద కాళ్ళు పట్టారు అంటారు. అంటే అవసరము వచ్చింది, సమయము వచ్చింది, మన సమయం అనుకూలంగా లేదు అంటే అంతటి మహానుభావుడే ఆయన కాళ్ళు పట్టాడు అంటారు. అంటే దాని సామెతకు అర్థం ఏమిటంటే, మన సమయం అనుకూలంగా లేనప్పుడు మనము ఎవరినైనా శరణు వేడడంలో తప్పు లేదు. శరణాగతి అండం తల వంచడంలో తప్పులేదు. తల వంచినంత మాత్రాన, కింద పడ్డంత మాత్రాన వారు పనికిరారు అని కాదు అనేది మనకి చెప్పకనే తెలియపరచలనే తెలియపరిచారు. నేను వెళ్ళి త్వరగా వెళ్ళి వస్తాను, శంకరుణ్ణి ప్రసన్నం చేసుకుని నేను వస్తాను, అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి, దేవతలతోని స్నేహభావంతో ఉండండి తప్ప వైరాన్ని పెట్టుకోవద్దు, గొడవలు పడకండి అని చెప్పి హితబోధలు చేసి శుక్రాచార్యుడు అక్కడి నుంచి శంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం తపస్సులకి వెళ్ళాడు. ఆయన తపస్సులకి వెళ్ళిన తర్వాత జరిగిన సంగతి ఏమిటి అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు హరి ఓం.